రాజన్న సిరిసిల్ల జిల్లా చందుర్తి మండలంలోని పలు గ్రామాల్లో మంగళవారం సాయంత్రం కురిసిన అకాల వర్షానికి అన్నదాత త్రి విధంగా నష్టపోయారు. ఈ సందర్భంగా రైతులు మాట్లాడారు. గత రెండు నెలల నుండి వరి ధాన్యం ప్రభుత్వం కొనుగోలు చేయకపోవడంతో అకాల వర్షాలకు కళ్లల్లో ఆరబోసిన ధాన్యం తడిసి ముద్దై మొలకెత్తడం జరుగుతుందని వాపోయారు. దీనిపై ప్రభుత్వం స్పందించి తడిసిన వరి ధాన్యాన్ని ఇప్పటికైనా కొనుగోలు చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. వడ్లు ఎప్పుడు కొనుగోలు చేస్తారో అని అడిగితే లారీలు లేవు, సంచులు లేవని చెప్పుకుంటూ సమాధించుతున్నారు. ఏమైనా అంటే వడ్లు నానాయని రేపు కొంటాం, ఎల్లుండి కొంటాం అనుకుంటూ రైతులు నమ్మిస్తున్నారు. ఇప్పటికైనా తడిసిన ధాన్యాన్ని కొనుగోలు చేయకపోతే ధర్నాలు చేస్తామని రైతులు డిమాండ్ చేస్తారు. ఇంకొక పదిహేను రోజులైతే మళ్లీ వారేయడం చాలవుతుంది కాబట్టి ధాన్యాన్ని కొనుగోలు చేయాలని డిమాండ్ చేస్తున్నామన్నారు.
మొత్తం మళ్ళీ నీళ్లు నిలిచినాయి, వడ్లన్నీ ఖరాబ్ అవుతున్నాయి. వెనక ముందు చేసుకుంటూ అది చేస్తుర్రు. ఇంగో మొత్తం మొత్తం ఇంగో నీళ్ళలోనే వడ్లు ఉన్నాయి. ఈ వడ్ల నీళ్ళు కాదు, ఒకసారి చూడుర్రి అందరూ.
లో తెలంగాణ రాష్ట్రంలో పట్టించుకునే నాదుడే లేడు. వర్షంలో తన వడ్లు కొనుగోలు చేసిన విషయంలో వడ్లు నానిపోయి కొనుగోలు కొనుగోలు విషయంలో ప్రభుత్వం విఫలమైపోయింది. అద్దాల అందాల అందాల భామలకు పట్టించుకున్నంత ఇంట్రెస్ట్ రైతుల కోసం పట్టించుకోవడం లేదు. కాంగ్రెస్ ఖబర్దార్, రేవంత్ రెడ్డి ఖబర్దార్. అలాగే లోకల్లో ఉన్న కాంగ్రెస్ నాయకులకు మేము అడిగి వెళ్ళి తెలుసుకుని ఉంటే తొందరగా వడ్లు కొనుగోలు చేయండి అని అడిగితే వాళ్ళు ఎదురుదాడికి దిగి ఈ సమస్యను పెద్దగా చేసి రైతుల గోసను పట్టించుకోవడం లేదు. రేవంత్ రెడ్డి ఖబర్దార్, తొందరగా రైతుల గోస పట్టించుకొని వడ్లు తొందరగా కొనుగోలు చేసి వాళ్ళ బాధను మీరు అర్థం చేసుకొని చేస్తే బాగుంటుందని మేము రైతుల పక్షాన నిలదీసి అడుగుతున్నాం. ఖబర్దార్ కాంగ్రెస్, ఖబర్దార్ రేవంత్ రెడ్డి. అదేవిధంగా పోయిన సంవత్సరంలో పది సంవత్సరాల్లో కేసీఆర్ ప్రభుత్వంలో ఎంత తొందరగా వడ్లు పోయినాయి, ఎంత మంచి సంతోషంగా ఉన్నారు. అదేవిధంగా చేయొచ్చు కదా, మీకు మాయరోగం వచ్చిందా, ఎందుకు కొనుగోలు విషయంలో లేట్ జాప్యం జరుగుతుంది? కాంగ్రెస్ నాయకులను అడిగితే వాళ్ళు మాకు ఎదురుదాడి దిగుతూ ఉన్నారు. మేము ప్రభుత్వాన్ని ఖండిస్తూ ఉన్నాం. జై తెలంగాణ, జై కేసీఆర్.